Hi friends, A P TET and D S C రెండు వేల ఇరవై నాలుగు సోషల్ కంటెంట్ సాంఘిక మత సంస్కరణ ఉద్యమాలు. రాజా రామ్మోహన్ రాయ్. రాజా రామ్మోహన్ రాయ్ బెంగాల్లో పదిహేడు వందల డెబ్భై రెండులో పుట్టారు. అతడు సంస్కృతి, పర్షియన్, ఇంగ్లీష్ భాషల్లో పండితుడు. ఇతనికి అరబిక్, లాటిన్, గ్రీకు భాషలు కూడా తెలుసు. ఇతడు హిందీ, ఇస్లాం, సూఫీ మత సిద్ధాంతాలను చదివారు. దేవుడు ఒక్కడే అని చెప్పారు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు. పద్దెనిమిది వందల ముప్పై మూడులో రాజా రామ్మోహన్ రాయ్ చనిపోయిన తరువాత దేవేంద్రనాథ్ ఠాగూర్ కేశవచంద్ర సేన్ ఉద్యమానికి నాయకత్వం వహించారు. కేశవచంద్ర సేన్ మహారాష్ట్రలో తిరుగుతూ ఉపన్యసిస్తున్నప్పుడు దాని ఫలితముగా పద్దెనిమిది వందల అరవై ఏడులో ముంబైలో ప్రార్థనా సమాజం ఏర్పడింది. ప్రార్థనా సమాజాన్ని ఆర్జీ భండార్కర్, ఎంజి రనాడేలు స్థాపించారు.
కందుకూరి వీరేశలింగం పంతులు దక్షిణ భారతదేశంలో సంస్కరణ ఉద్యమాన్ని ప్రారంభించారు.
కందుకూరి వీరేశలింగం పంతులు దక్షిణ భారతదేశంలో సంస్కరణ ఉద్యమాన్ని ప్రారంభించారు. వీరేశలింగం ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు.
వీరేశలింగం ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు.
వితంతు పునర్వివాహానికి, బాల్య వివాహాల నిషేధానికి కృషి చేశారు.
వితంతు పునర్వివాహానికి, బాల్య వివాహాల నిషేధానికి కృషి చేశారు. మహిళల చదు చదువు కోసం పోరాడారు. స్వామి వివేకానంద రామకృష్ణ మిషన్ను స్థాపించారు. పంజాబ్లో ఆర్య సమాజ్ను స్వామి దయానంద సరస్వతి స్థాపించారు. స్వామి దయానంద సరస్వతి ఒక సంఘ సంస్కర్త. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఆర్య సమాజాన్ని స్థాపించారు. సత్యార్థ ప్రకాష్ అనే పుస్తకాన్ని రాశారు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో దయానంద సరస్వతి చనిపోయారు. అతని అనుచరులు దయానంద్ ఆంగ్లో వేదిక పాఠ్య పాఠశాలను స్థాపించారు. పది సంవత్సరాల్లోపు ఆడపిల్లలకు పెళ్లి చేయడాన్ని నిషేధించిన చట్టం చేసిన సంవత్సరం పద్దెనిమిది వందల నలభై ఆరులో. ఏ సంవత్సరంలో ఆడపిల్లలకు పెళ్లి వయసు ఎంత పెంచారు? పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పన్నెండు సంవత్సరాలకు పెంచారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో శారదా చట్టం ఆడపిల్లల వివాహ వయసు ఎంత పెంచింది? పద్నాలుగు సంవత్సరాలకు. ఆడపిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు, మగపిల్లలకు ఇరవై ఒక్క సంవత్సరాల వయసు పెంచిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరం.
ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ వితంతు పునర్వివాహ చట్టము పద్దెనిమిది వందల యాభై ఐదులో చేశారు. బాలికల విద్య కోసం ఉద్యమించింది ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.